హాయ్ అండి, అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి నాగుల చవితి వ్లాగ్ ఉంటుంది, తప్పకుండా చూసేయండి.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగున్నాను. సో ముందుగా మీ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. సో మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారనేది నాకు కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. మేము మా ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో నాగుల చవితి అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో పొద్దున్నే లేచి స్నానం చేసి దేవుడికి దండం అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా స్టార్ట్ చేశానండి. పుట్ట దగ్గరికి ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. సో ముందు మనకి ఆవు పాలు, అలాగే చలివిడి, దాన్ని ఏమంటారు సిమ్లి. సో ఇవన్నీ కూడా మెయిన్ కదా కావాల్సినవి. నేను పొద్దున్నే లేచి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. సో సిమ్లి అలాగే సలివిడి అయితే నేను వీడియో అయితే తీయలేదండి. సో పొద్దున్నే నాకు కుదరలేదు, పైగా కరెంట్ కూడా లేదండి. సో తెల్లవారుజామున లెగిసాను కాబట్టి మొత్తం అంతా చీకటిగా ఉంది, అందుకునే క్లారిటీ కూడా లేదు, ఇంకా నేనేం చూపించలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా చలివిడి అలాగే సిమ్లి ఎలా తయారు చేసుకోవాలో చూపించమంటే తప్పకుండా చూపిస్తానండి. సో నాకు పొద్దున్న అస్సలు కుదరలేదు, లేకపోతే చూపించేదాన్ని. అంటే మేము ఎలా చేస్తామనేది చూపించమంటే చూపిస్తానండి. ఓకే, మరి ఇక్కడైతే మొత్తం అన్నీ సర్దేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు క్యారీ బ్యాగ్ కావాలి కాబట్టి నేను పెద్దది ఈ విధంగా తీసుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి పెద్దది తీసుకున్నాను. ఇంకా దీంట్లో అన్నీ సర్దుకోవాలండి. అక్కడికి మనకి పుట్ట దగ్గరికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా గుర్తు పెట్టుకొని అన్నీ పెట్టుకోవాలి. మరి అక్కడ ఇంకెవరు ఉండరు కాబట్టి మనమే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అన్నీ పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ నేను కొంచెం అక్షింతలు, అలాగే పసుపు, కుంకుమ, తర్వాత పుట్ట దగ్గర ముగ్గు కూడా పెట్టాలి కదా, ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్లో మా అత్తగారు ఇలా చెప్పేవారు నాకు, ఇలాగ అన్నీ పొట్లాలు కట్టుకొని అన్నీ ఒబ్బిడిగా పెట్టుకుంటే పుట్ట దగ్గర వచ్చేసరికి చక్కగా అన్నీ అందుబాటులో ఉంటాయని చెప్పేసి.
ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే ప్యాక్ చేసుకుంటానండి. నేను అన్నీ ఒక్కొక్కసారి లిస్ట్ రాసుకుంటూ ఉంటాను, లేకపోతే ఒక్కొక్కసారి అత్తమ్మ కూడా చెప్తారు. అన్నీ సర్దుకున్న తర్వాత కూడా ఒకసారి మనం అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఉన్నాయా, అన్నీ లేవా, అన్నీ చెక్ చేసుకుని అప్పుడు మనం వెళ్తే మంచిదన్నమాట. అంటే ఒకటి లే ఒకటి ఉండి ఒకటి లేకపోతే అదోలాగా ఉంటుంది కదా, అందుకనే ముందే అన్నీ కూడా చెక్ చేసుకోవడమో లేకపోతే రాసుకోవడమో అన్నీ చేసుకుంటే మంచిది. నాకైతే అత్తమ్మ ఉన్నారు కదండి, ఏమైనా మర్చిపోతే నేను ఇంకా అడుగుతాను, అత్తమ్మ ఇది పెట్టాను అది పెట్టాను ఇంకేమైనా పెట్టాలా అన్నీ అడుగుతాను అనమాట. అత్తమ్మ గారు చెప్తారు. సో అన్నీ కూడా ప్యాక్ చేసిన తర్వాత మేము ఇంకా బయలుదేరిపోయామండి. మా ఇంటి దగ్గరలోనే మహా అయితే ఒక పది నిమిషాలు పడుతుంది టైము. సో పెద్ద అడవి ఉందన్నమాట. సో ఆ అడవి లోపలికి వెళ్తున్నాము. చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే కొంచెం లగేజ్ బాగా బరువు అయింది. అందులోనే వాటర్ బాటిల్, మళ్ళీ చేతులన్నీ కడుక్కోవడానికి ఇవన్నీ కూడా రెండేసి బాటిల్ పెట్టానమాట. ఇంకా దాంట్లోనే పిల్లలకి కర్చీఫ్స్, తర్వాత అక్కడ ఏమైనా తింటారని చెప్పేసి ఏదో నాలుగైదు స్వీట్లు కూడా అందులోనే పెట్టాను. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. చాలామంది పొద్దున్నే వచ్చి చక్కగా వేస్తారు. మేము వచ్చేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది తొమ్మిదో అవుతుంది టైం వచ్చేసరికి. ఇంకా లగేజ్ అయితే నా వల్ల కాలేదు. ఇంకా మా ఆయన గారిని హెల్ప్ చేయమంటే మా ఆయన గారిని నేను పట్టుకొని వెళ్తున్నాం అన్నమాట. పిల్లలేమో ఎదరు నడుస్తున్నారు. అయితే మేము పుట్ట ఎక్కడుందో చూస్తున్నామండి. చాలామంది వేసేసారు కదా, ఇంకా ఎదరికెళ్తే ఏమైనా ఉంటుందామా పొట్టామని చెప్పేసి మేము వెతుకుతూ ఉన్నాము. నేను ఇక్కడ నుంచుని ఉన్నాను, ఆయన చూసి వస్తానన్నారు అటువైపు. ఒకవేళ ఉంటే వెళ్ళి శుభ్రం చేసుకొని పుట్టలో పాలు వేసుకోవడమే. సో చూసారా ఎంత బాగుందో కదా అడవి. సో లొకేషన్ చూసారా, పొద్దున్న అయితే చాలా బాగుంటుంది కానీ రాత్రి అయితే వామ్మో అసలు ఉండలేరు, ఇంకా భయం భయమే మాట. సో పొద్దునంటే కొంచెం హడావుడిగా ఉంటుంది కాబట్టి చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఇంకా రాత్రులు అయితే ఇంకా అసలే వెళ్ళలేము అటువైపు. సో ఇంకా కొంచెం ఎదరికి వచ్చామండి. అసలు పొట్టలు అసలు లేవు, ఉన్నాయి కానీ అందరూ వేసేసారన్నమాట. ఇంకా పై పైన తేలిపోతున్నాయి గుడ్లు కూడాని. ఇంకా మేము కాస్త లోపలికి వెళ్తే దేవుడి దయవల్ల మాకు మంచి పొట్ట దొరికిందన్నమాట. చాలా పెద్ద పొట్ట అండి, చాలా లోపలికి కూడా ఉంది, బాగా హోల్ అనేది చాలా లోపలికి ఉంది. చాలా మంచి పొట్ట దొరికింది. మేము ఇంకా అక్కడే అన్నీ కూడా శుభ్రాలు చేసి ఇంకా బొట్లు అన్నీ కూడా పెట్టుకొని పసుపు కుంకుమలు అన్నీ కూడా పెట్టుకొని డెకరేషన్ మాత్రం చేసుకున్నాము. సో చూసారా, ఈ విధంగా డెకరేషన్ చేస్తాను, కొబ్బరికాయ కొట్టేసాను. అలాగే ఇక్కడ మా ఆయన గారు దేవుడికి కావాల్సిన అన్నీ కూడా వేస్తున్నారు అనమాట. చిమ్లి, అలాగే వడపప్పు, అరటిపండు ఇవన్నీ కూడా వేసుకుంటామండి. సో ఇంటికి పెద్ద కాబట్టి ముందు మా ఆయన గారు వేస్తారు, ఆ తర్వాత నేను, ఆ తర్వాత పిల్లలు వేస్తారు.
సో చూసారా, మా అంటే ముందు మేము వచ్చాము, పాపం వాళ్ళు అటువైపు నెతుక్కుంటున్నారు, ఏంటి ఇటువైపు ఉంది రండి అని చెప్తే పాపం వాళ్ళు కూడా వచ్చి thanks అమ్మా అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు రావడం కూడా మాకు కొంచెం ధైర్యంగా ఉందండి. బాగా లోపలికి వచ్చాం కదా, కొంచెం భయం వేస్తుంది కదా. సో వాళ్ళైతే ఉమ్మడి కుటుంబంతో వచ్చారన్నమాట. నాకు చాలా ముచ్చటేసింది. ఈ రోజుల్లో ఇలాంటి ఫ్యామిలీస్ చాలా తక్కువ చూశానండి నేనైతే. వీళ్ళైతే చాలా పెద్ద ఫ్యామిలీ మాట, బాగా ఎంజాయ్ చేసుకున్నారు వాళ్ళు కూడాని. సో మేము కూడా మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నాం. మాకున్నంతలోనే మేము చేసుకున్నామండి. మా హస్బెండ్ అయిన తర్వాత నేను కూడా దేవుడికి పాలు, అలాగే గుడ్లు, చలివిడి, చిమిలి ఇవన్నీ కూడా వేసానమాట. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామండి. సో ఈ సంవత్సరం ఇలా చేసాం తండ్రి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుడికి దండం అయితే పెట్టుకున్నాము. సో కొన్ని కోరికలు ఉన్నాయి, అవి కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అలాగే మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా బాగుండాలని చెప్పేసి మీకోసం కూడా కోరుకున్నాను నేనైతే. సో నా తర్వాత పిల్లలు కూడా వేశారండి, ఇద్దరు పిల్లలు కూడా వేశారు. ఇంకా ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట పుట్ట అనేది. సో బాగుందా ఫ్రెండ్స్? అందరూ కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. మన అందరికీ కూడా మంచి రోజులు వస్తాయి, మంచి జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా హ్యాపీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నామండి. ఇంకా పిల్లలు అయితే ఏమి ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే మా ఆయన గారికి అర్జెంటుగా కాల్ వచ్చింది. ఇంకా పుట్ట దగ్గర పూజ చేసుకొని కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని ఇంకా మేము బయలుదేరిపోతున్నాం అన్నమాట. సో పిల్లలు కూడా ఏమీ వెలిగించలేదండి బాంబులు. శాస్త్రానికి ఆ పుట్ట దగ్గర రెండో మూడో కాల్చారు. ఇంకా మేము ఇంటికి వచ్చేసాం అన్నమాట. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను కలుస్తాను మరొక మంచి వ్లాగ్తో. Bye friends.